Vyus యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను లైక్ చేయండి.
నమస్కారం, Vyus ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం casting couch మీద రకరకాల అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అంటే భిన్నాభిప్రాయాలు, ఒకళ్ళు ఉంటుందని, ఒకళ్ళు ఉండదని, అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతంగా జరుగుతుంది అని, ఇలాగ ఎవరు అనుభవాలని కానీ ఎవరి పరిధుల మేరకు కానీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఇది చెప్పాలంటే కనుక ఒక సినిమా పరిశ్రమలోనే కాదు, కూలి చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి హయ్యెస్ట్ పొజిషన్ వరకు ప్రతి చోట ఉంటుంది. ఉంటుంది అంటే ఉండి తీరుతుంది. అయితే దాన్ని ఎదుర్కోవడం ఎలా, ఉండదు అనే మాటను మనం ఎవ్వరూ మాట్లాడక్కర్లా, ఉండి తీరుతుందనే విషయం కొంతమంది ఇటీవల సినీ ప్రముఖులు మాట్లాడారు. అంటే ముఖ్యంగా ఆడవాళ్ళు మాట్లాడారు. మాట్లాడిన దాంట్లో కొంతమంది ఉంటుందన్నారు, కొంతమంది ఉండదన్నారు. ఓపెన్గా చెప్పుకోవచ్చు. ఇటీవల మన జయలలిత గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో నేను తప్పించుకోలేకపోయాను అన్నారు.
ఒక ఆర్టిస్ట్ అయితే నువ్వు తలుపు తీస్తావా లేకపోతే నేను ఇక్కడ ఊరేసుకొని చచ్చిపోనా అని అడిగాను. కొన్ని తప్పించుకున్నాను, కొన్ని తప్పించుకోలేకపోయినాను.
కొన్ని తప్పించుకోలేకపోయారు.
అన్నపూర్ణ గారు మాట్లాడినప్పుడు వాళ్ళు తలుపులు కొడతారు, మనం మా జాగ్రత్తగా తప్పించుకున్నాను నేను అని ఆవిడన్నారు.
నాకు ఇష్టం ఉంటే కదా నీతో వస్తాను నేను, నాకు కూడా నచ్చాలి కదా పరస్పరం.
అవును, అంతే కదా.
కాబట్టి ఎవరి పరిధి మేరకు వాళ్ళు ఉంటుందని అన్నారు. చిరంజీవి గారు లేదన్నారు, మరొకళ్ళు ఉందన్నారు.
ఏదంటే క్యాస్ట్ కౌచ్ అలాంటివి ఏమి ఉండవండి. నీ బిహేవియర్ బట్టి ఉంటుంది.
అయితే ఇక్కడ మనకి కొంతమంది మనకి చాలా కాలం క్రితం చూస్తే కనుక మమ్మల్ని వాడుకుని మాకు అవకాశాలు ఇవ్వకుండా వదిలేశారు అన్నారు. కొంతమంది అసలు బయటికి చెప్పలే, ఏం లేదు ఏం లేదు మేము మామూలుగానే వచ్చామన్నారు. ఇక్కడ మనం రెండు మాటలు మాట్లాడుకుందాం. ఒకటి, నేను పర్సనల్గా చూసినప్పుడు ఒక చోట ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది సినిమా వాళ్ళు వస్తున్నారని తెలిసి ఒక అమ్మాయిని వాళ్ళ నాన్నగారు పూర్తిగా ఎక్స్పోజింగ్ చేసేలాగా చాలా, అంటే నా భాషలో చెప్పాలంటే ఆ అమ్మాయి బట్టలు అసభ్యకరంగా వేసి తీసుకొచ్చారు అక్కడికి, ఆయనే తీసుకొచ్చారు తండ్రి. కాబట్టి మేము దేనికైనా సిద్ధమే అనే విషయాన్ని ఆ తండ్రే తన కూతురు ద్వారా చూపించారు. ముఖ్యంగా ఇక్కడ మనం చాలా నిజాయితీగా నిలబడ్డాను అని చెప్పుకోవడంలో మొట్టమొదటి వ్యక్తిగా మనం అంటే మనకి తెలిసినంత వరకు, మనం చెప్పకపోతే వాళ్ళు నిజాయితీ పరులు కాదు అని మాత్రం అనుకోకండి. బయటికి మాట్లాడిన దాన్ని బట్టి మనం తెలుసుకున్న దానిలో భానుమతి గారు హీరో తన మీద చెయ్యి వేయడానికి కూడా భయపడేలాగా భయపెట్టారు.
షూటింగ్లో రామారావు గారు ఆవిడ భుజం మీద చెయ్యి వేయటానికి తటపటాయిస్తుంటే పర్వాలేదు చెయ్యి వేసుకో అని.
ఇక్కడ ఆవిడకి ఎలా సాగింది అని అంటే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది మోస్ట్ టాలెంటెడ్. ఆవిడ టాలెంట్ కోసం వాళ్ళు వెతుక్కొచ్చేలా చేసుకున్నారు, కానీ ఆవిడకి టాలెంట్ లేకుండా నేను దేనికైనా సిద్ధమే, నాకు కాస్త క్యారెక్టర్ ఇస్తే చాలనుకునేలాంటి రకం కాదు. పాటలు పాడారు, నటించారు, నర్తించారు, దర్శకత్వం వహించారు, నిర్మాణంలోకి వెళ్ళారు. ఒకటని ఏమిటి, బహుముఖ ప్రజ్ఞ. ఆడవాళ్ళు కాబట్టి మన వాళ్ళు మనని ప్రమోట్ చేసుకోలేదు, కానీ దాదాసాహెబ్ పైన ఏదైనా అవార్డు ఉంటే రావాల్సిన వ్యక్తి భారతరత్న లాంటి ఆవిడ ఆవిడ.
ఇది అందరం అంగీకరిస్తాం, కానీ ప్రమోట్ చెయ్యం మనం. ఆవిడ ప్రమోట్ చేస్తే మనకేం వస్తుంది అని. రెండో వ్యక్తి జమున గారు. జమున గారు స్వయంగా ఒక ఇంటర్వ్యూలో ఎక్కడో చెప్పారని ఒకళ్ళు ఎవరో చెప్పారు, ఇది అవునా కాదా నాకు తెలియదు. ఆవిడని కొన్నాళ్ళు పెద్ద హీరోలు ఆవిడ కాలు మీద కాలేసి కూర్చుందని బ్యాన్ చేశారు అనే వార్త కరెక్ట్ కాదు. ఒక ప్రముఖ హీరో ఒక సీన్లో చాలా అసభ్యంగా మీద చెయ్యేశాట. అసలు అవసరం లేకపోయినా కూడా అతనిలో ఉన్న ఒక వెకిలితనం అనమాట, అది బలహీనత కాదు, వెకిలితనం. హీరోయిన్ ఏం చేస్తుందిలే అని చాలా విర్రవీగిన పెద్ద ప్రముఖుడే ఆయన. దాంతో ఆవిడ కోపం వచ్చి వాళ్ళతో చేయనని ఆవిడ వచ్చేశారు.
నాగేశ్వరరావు వర్షన్ ఏంటంటే భూకైలాస్ షూటింగ్ సమయంలో వాళ్ళు చెప్పులు లేకుండా ఇసుకలో నడవాల్సి వచ్చేది షూటింగ్కి. నడుస్తుంటే ఈవిడ ఆలస్యంగా వచ్చింది, టేకులు అవి ఎక్కువ అయ్యాయి. నాగేశ్వరరావు అని రామారావుతో ఏంటి బ్రదర్ మనం మనం కూడా హీరోలు కదా అని చెప్పేసి అని రామారావు ఏంటంటే ఈయన చెప్పిన దాన్ని బట్టి ఆవిడ దూరంగా ఉంచారు.
వచ్చేసి ఆవిడ నటనతో నిలబడి హర్నాథ్ లాంటి వాళ్ళని తీసుకొచ్చి మామూలు హీరోలతో చేస్తూ, చలం అంటే మామూలు అంటే అప్పటికి టాప్ హీరోలు కాదని ఉద్దేశం, హర్నాథ్ గారు తక్కువ కాదు, చలం గారు తక్కువ కాదు, ఎవరిని తక్కువ చేయడం కాదు. మనం పరిశ్రమలో కొందరిని గొప్పవాళ్ళని చెప్తారు కాబట్టి మనం అలా చెప్తున్నాం. వాళ్ళతో నటిస్తూ ఆవిడ చాలా కాలం నిజంగా సినిమా పరిశ్రమలో చూస్తే ఎక్కువ ఏజ్ వచ్చినా కూడా ఎక్కువ కాలం హీరోయిన్గా చేసిన మొట్టమొదటి ఆవిడ జమున, తర్వాత వాణిశ్రీ గారు చేశారు. ఇక మూడో వ్యక్తి వాణిశ్రీ గారి గురించి ఒక దర్శకులే ఎవరో ఇటీవల చెప్పగా విన్నాను, భరద్వాజ్ గారు అనుకుంటా, నాకు పేరు గుర్తు రావటం లేదు, కానీ నిప్పులాగా ఉంది ఆవిడ కూడా అని చెప్పారు.
వాణిశ్రీ గారు హయ్యెస్ట్ పెయిడ్ ఆర్టిస్ట్ ఆవిడ. ఆవిడ అంతకంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరు.
ఇలా చెప్పామంటే మిగిలిన వాళ్ళని లూజ్ కాండక్ట్ అని అన్నారని దయచేసి అనుకోకండి, మనకి ఉన్న ఆధారాలను తీసుకుని మనం చెప్తున్నాం. అయితే ఎక్కడైనా సరే మన ప్రవర్తనని బట్టి అవతల వాళ్ళు మనం ఎక్స్ప్లాయిట్ చేస్తారు. మనం దేనికైనా రెడీ అన్నప్పుడు వాళ్ళు దేనికైనా రెడీ. ఇక్కడ అబ్బాయి అమ్మాయి కాదు, అటు హనీ ట్రాప్ అంటారు అది కూడా ఉంటుంది. ఇక్కడ అమ్మాయిలనే అని కాదు, ఎవరైనా సరే నేను ఒక పద్ధతికి నాకు క్యారెక్టర్స్ వచ్చినా రాకపోయినా పర్వాలేదు, నాకు అవకాశాలు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, నేను నా శీలాన్ని నిలబెట్టుకుంటాను అని అనుకున్న వాళ్ళని ఎవరు ఏం చేయలేదు. అదే ఈ ఎవరి వ్యక్తిగతం వాళ్ళదండి ఇది. వాళ్ళు అన్నిటికీ సిద్ధం అన్నారు కదా అని వాళ్ళని చెడ్డవాళ్ళని అనటం లేదు, వీళ్ళు ఏం చేయలేదు కాబట్టి మంచి వాళ్ళని మనం ఎవరిని కూడా ఒకటి జస్టిఫై చేయకూడదు. ఎందుకంటే ఎవరి వ్యక్తిగతం వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎదగాలనుకున్నారు, దేనికైనా వాళ్ళు సిద్ధమని వాళ్ళు అనుకున్నారు. అందువలన casting couch ఉందా లేదా అనే దానికి ఇద్దరి ఆలోచనలని, ఇద్దరి ఏమంటాం ప్రవర్తనల్ని బట్టి అలా అది ఆధారపడి ఉంటుంది. తప్పనిసరిగా ఉంది లేదనడంలో మనం అనడానికి వీల్లేదు. చెప్పాం కదా, చిన్న కా కూలి వాళ్ళకు కూడా ఆ పెద్ద మేస్త్రి ఉంటాడు, ఎవరైతే వాళ్ళకు లొంగుతారో వాళ్ళకి పనులు ఇస్తూ ఉంటారు. ఉద్యోగాల్లో చూస్తాం, బాసుకి ఎవరైతే ఏవేవి కావాలో సప్లై చేస్తూ ఉంటారో వాళ్ళకి ప్రమోషన్లు అన్నీ వస్తూ ఉంటాయి. నిజాయితీగా ఉండేవాళ్ళు చాలా రేర్గా బాగా పైకి ఎదుగుతారు, చాలా రేర్గా. ఒక భానుమతి గారు, ఒక జమున గారు, ఒక వాణిశ్రీ గారు, ఇట్లా కొంతమంది ఎదుగుతారు తప్పించి సాధారణంగా నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఆత్మశాంతి ఉంటుంది తప్పనిసరిగా. మనకి మనం నిజాయితీగా ఉన్నామని ఒక వయసు వచ్చాక కూడా మనం బాధపడక్కర్లేని విషయంలో ఉంటాం. ఎందుకంటే ఒక వయసులో ఉన్నప్పుడు అందరూ తెలియకుండా ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలాగా ఒక పరిధి దాటిపోయి విశృంఖలంగా ప్రవర్తించిన వాళ్ళందరూ కూడా ఏజ్ వచ్చిన తర్వాత పశ్చాత్తాపపడి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అది వాళ్ళ వాళ్ళ మానసిక పరిస్థితిని బట్టి ఉంటుంది. అందరూ అలా ఉండాలని లేదు. తొంభై ఏళ్ళు వచ్చినా కూడా ఇదే ఆలోచనలో ఉండేవాళ్ళు ఉండొచ్చు. ప్రతిదానికి ఎక్సెప్షన్స్ ఉంటాయి. ఇది అని స్టేట్మెంట్ ఎవరు ఇవ్వకూడదు మనం. అందువలన casting couch అనేది లేదు అనే మాట మనం అనడానికి వీల్లేదు. బట్ కండిషన్స్ అప్లై అని పెట్టాలి. ఈ మనం ఇంతమంది చాలామంది ఈ మధ్యన ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు ప్రతి వాళ్ళు వాళ్ళ విషయాలను అందరూ బయటకు చెప్పుకుంటున్నారు. ఇంతకు ముందరైతే మనకి తెలియదు ఏం జరుగుతున్నాయి అనేది. కొంతమంది డైరెక్టర్లు, కొంతమంది నిర్మాతలు, కొంతమంది హీరోలు, ఎవరైతే వాళ్ళు ఎవరు అలా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు ప్రవర్తించుకున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సినది మనకి ఇటీవల కాలం ఇవన్నీ కూడా నేను ఇంటర్వ్యూలు బేస్ చేసుకుని చెప్తున్నవే. ఒక రామ్ గోపాల్ వర్మ గారి దగ్గర కానీ, ఒక Teja గారి దగ్గర కానీ, ఒక Krishnavamsi దగ్గర కానీ ఇలాంటి వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూల్లో Teja గారు అయితే చెప్పారు, నా దగ్గర ఎవరైనా మిస్బిహేవ్ చేసినట్టు కంప్లైంట్ వస్తే వెంటనే పంపేస్తాను అని. వర్మ గారి దగ్గర ఎవరైనా సరే వర్క్ కాకుండా పిచ్చి చేష్టలు చేస్తే ఇమీడియట్గా పంపేస్తారు. ఇది ఆ దర్శకుడికి ఉన్న నిబద్ధతని బట్టి అందరూ అలా కంట్రోల్లో ఉంటారు. వీళ్ళు బయటికి వెళ్తే ఎలా ఉంటారని నేను చెప్పను, కానీ వాళ్ళ దగ్గర ఇలా జరగకుండా చూసే వాళ్ళల్లో వీళ్ళ పేర్లు ఇటీవల వీళ్ళందరూ ఇంటర్వ్యూలు ఇచ్చారు కాబట్టి చెప్తున్నాను. మిగిలిన వాళ్ళని ఇంటర్వ్యూలు నేను చూడలేదు. అందరూ మంచి వాళ్ళు అయి ఉండొచ్చు. కేవలం ఆధారాలు ఉన్నవి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అందుకని వేరే వాళ్ళని ఏదో అన్నట్టుగా ఎవరు కూడా అనుకోకూడదు. ఎక్కడైనా సరే మనం మన నిజాయితీతో మనం బతకాలి, మనకి పెద్ద పేరు రాకపోయినా పర్వాలేదు, మనం ఎలా అయినా సరే మన హాయిగా మన వ్యక్తిత్వంతో నిలబడాలి అనుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా దేనికి లొంగరు. ఏమైతే అదేంది పోనీలే, మనం ఎదగాలి, మనం ఒక స్థాయికి వెళ్ళిపోవాలి, మనం డబ్బులు సంపాదించాలి అని అనుకున్న వాళ్ళు అన్నిటికీ సిద్ధంగా ఉంటారు. ఇది జనరల్గా జరుగుతుంది, జనరలైజ్డ్ స్టేట్మెంట్ కాదు, ఇది సాధారణంగా జరుగుతుంది. కాబట్టి casting couch లేదు అనే మాటను మాత్రం మనం ఎవరూ అంగీకరించడానికి లేదు. ఉంది. కొంతమంది బలవంతంగా లాగబడతారేమో మరి తెలియదు, వాళ్ళు చెప్పిన ప్రకారంగా లాగబడ్డామన్నారు, కొంతమంది తప్పించుకున్నామన్నారు, కొంతమంది వాళ్ళకి వాళ్లే సిద్ధమన్నారు. ఎవరి వ్యక్తిగతం వాళ్ళది కాబట్టి కాస్టింగ్ కౌచ్కి లొంగిపోయిన వాళ్ళందరూ చెడ్డవాళ్ళని అనకూడదు, లేని వాళ్ళందరినీ మంచివాళ్ళని మనం చెప్పకూడదు. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాల్ని అనుసరించి వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ మనసు ఎలా చెప్తే వాళ్ళు అనుసరించి వాళ్ళు చేసుకున్నారు కాబట్టి ఎవరిని ఈ విషయంలో మనం నిందించడానికి వీల్లేదు. కానీ casting couch మాత్రం ఉంది అనేది తప్పనిసరిగా అంగీకరించి తీరవలసిందే. నమస్కారం.
Vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.